ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ నెల makara rashi ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని రంగాలలో చాలా వరకు అభివృద్ధిగా పొందుతారు. కొన్ని కొన్ని రంగాలలో కొన్ని మార్పులు కొన్ని ఎదురవుతాయి. వీళ్ళకి విద్యా రంగంలో చూసుకుంటే చాలా వరకు చదువు చాలా వరకు బాగా చదువుతారు. కానీ ఉద్యోగం విశేషానికి రాగానే ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంది. ఇలా మైండ్లో ఒకటి ఉంటుంది, వచ్చేది ఒకటి ఉంటుంది. వీళ్ళు అక్కడ చేస్తున్నారంటే మనస్ఫూర్తిగా చేయరు. ఏదో నామకార్థానికి ఇంట్లో గడవక ఏదో నామకార్థం ఏదో ఒకటి చేయాలి కదా, చేయకుంటే బాగోదు అన్నట్టుగా చేస్తుంటారు. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక అద్భుతమైన విజయము, పెద్ద ఉద్యోగ విశేషాలలో వీళ్ళకి ఒక లక్కు లాంటిది ఒకటి రాబోతుంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు పెట్టుకున్న మనసులో పెట్టుకున్న కొన్ని ఆశలు, ఎన్నో రోజుల నుంచి ఒకటి చెయ్యాలి, ఒకదాన్ని సాధించాలి, ఒక కలెక్టరో, ఒక ఎస్పో, ఒక డిఎస్పో, ఒక పెద్ద బిజినెస్ మేనో ఏదో ఒకటి ఇలా మైండ్లో ఒకటి ఉంటుంది కదా. మరి అది చెయ్యాలని ఇలా మైండ్లో ఉంటుంది. అది వీళ్ళు చేయలేక మధ్యలో కొంచెం సతమతం అయిపోయి సతుకులు పడి బతుకుదరు గురించి ఏదో ఒక చిన్న ఉద్యోగాన్ని వీళ్ళు ఎంచుకుంటారు. మరి వీళ్ళు అనుకున్నది సాధించే టైం వచ్చేసింది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే టైం ఇప్పుడు దగ్గరికి వచ్చింది. అది తప్పకుండా పూర్తి చేసే యోగం అనేది ఉంది. కాబట్టి స్నేహ ధర్మంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ముల విషయాలలో జాగ్రత్త. భార్యాభర్తల మధ్యలో కొన్ని సికాకులు కొన్ని రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు. మరి వీళ్ళకి ప్రేమ సమస్య పెద్దగా కనబడుతుంది. వీళ్ళు ఎంత ప్రేమించినా కూడా స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన కొన్ని డిస్టర్మెంటు, పక్క వాళ్ళు చెప్పటం, వీళ్ళు వాళ్ళకి చెప్పటం, ఆడవాళ్ళకి ఏరే వాళ్ళు చెప్పటం, మగవాళ్ళకి ఏరే వాళ్ళు చెప్పటం, వీళ్ళిద్దరిని ఒక అండర్స్టాండింగ్ కానీకోకుండా వీళ్ళిద్దరిని కొంచెం దూరం చేయటం, ఇలాంటి సంఘటనల వల్ల ఎన్నో విధానాలుగా బాధపడుతూ చికాకు పడుతూ వస్తున్నారు. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఒత్తిడిలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఏ పని పోదామన్నా వీళ్ళకి మనశ్శాంతి కొరువైంది. ఆ మనశ్శాంతి వలన వీళ్ళు ఏమి చేయాలి, ఎటు పోవాలి, నేను అనుకున్న రూటు రాలేదు నాకు, ఎందుకు ఇట్లా డిస్టర్మెంట్ అవుతున్నాను అని వీళ్ళకి మనసులో ఒకే ఒక టెన్షన్గా ఉంటుంది. మరి డబ్బు పరంగా కొంత జాగ్రత్త తీసుకోండి. డబ్బుని ఇప్పుడు ఉన్నది అని ఖర్చు పెట్టామనుకోండి, రేపు నాటికి రూపకం లేదు. అందువల్ల డబ్బుని మీరు రూపాయి రూపాయి ముడి వేసుకొని మీరు జాగ్రత్త తీసుకునేట్టుగైతే మీ ఫ్యూచర్లో గొప్ప వాళ్ళు అవుతారు. కాబట్టి ఆరోగ్య పరంగా చాలా వరకు జాగ్రత్త తీసుకోండి. ఈ నెలలో చివరి పదిహేనో తారీఖు నుంచి పదిహేనో తారీఖు నుంచి చివరి వరకు మంచి అద్భుతమైన శుభవార్త వినబోతున్నారు మీరు. మంచి విజయం అనేది కొంచెం రాబోతుంది. కాబట్టి మీరు స్త్రీ విశేషాలతో కొద్దిగా జాగ్రత్త పడాలి. స్త్రీ విషయాన్ని మీరు తక్కువ అంచనా వేయద్దు. స్త్రీతో సింహబలుడు దత్తమైపోయాడు, స్త్రీ వల్ల రావణ బ్రహ్మ ఎగిరిపోయాడు. ఆ విధంగా స్త్రీ నుంచి, స్త్రీ అంటే ఆమె శక్తి, శక్తి స్వరూపిణి, ఆమె అన్నిట్లో ఉంటది. కానీ మగవాడు ఉండలేడు. ఆడపిల్ల అన్నారనుకోండి ఆమె మాట వింటారు. మగవాడు చెప్పాడు అనుకోండి వీడు కావాలని చెబుతున్నాడు అనేది వీడి మీద ఆలోచనలు కొన్ని వస్తుంటాయి. అందువల్ల ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మహావిష్ణు పూజా బలాన్ని చేయాలి. మహావిష్ణుని మీరు పూజించి పొద్దున్న లేచిన తర్వాత ఆ విష్ణు పారాధన అనేది చేసి ఆ విష్ణు సహస్రనామాన్ని మీరు చదువుకునేటికైతే మీకు మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి కలుగుతుంది. కాబట్టి తొందరపాటు వల్ల ఎన్నో చెడు నిర్ణయాలు మీకు ఎదురవుతుంటాయి. ఒక చిన్న తప్పుడు నిర్ణయం వల్ల మీ జీవితమే ఇబ్బంది అవుతుంది. దానివల్ల మీకు పోలీస్ స్టేషన్ తిరగటం కానీ, కోర్టు చుట్టూ తిరగటం కానీ ఇలాంటి సమస్యలు మీకు ఎదురవుతాయి. అలాంటి సమస్యలు ఉండకూడదు. మాకు ప్రశాంతత కావాలి, మనశ్శాంతత కావాలి అన్నిటికైతే మీరు తొందరపడుకోకుండా ఆచితూచి అడిగేయండి. కాబట్టి మీరు మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది అని మీరు తెలుసుకోవాలనుకునేటికైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి మీకు ఏం నడుస్తుంది ఇప్పుడు దిశ, మీకు ఇంకా ఏ దిశ రాబోతుంది అనేది జాతక కుండలి వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక మార్గం అనేది ఒకటి దొరుకుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా, తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏడునాటి శని, అర్ధనాటి శని ఇలాంటి శని ప్రభావాలన్నీ తొలగిపోయాయి. కానీ గ్రహ ఫలాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కేతు బలం కూడా కొంచెం కనబడుతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎటు పోవాలనుకున్నా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి. లక్ష్మీ నిలబడుకోకుండా చేతికాడుకొచ్చింది చేజారిపోవటం. కాబట్టి డబ్బు విశేషాల్లో చాలా జల్తారాయుడు. ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి, అవి ఖర్చు పెట్టేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు.
ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి పండగేగా, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్త పడాలి. డబ్బు విశేషాలలో చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోకుండా ఉండేటికైతే ఇప్పుడు బాగుండాము, రేపు ఎలా ఉంటాము, ఎల్లుండి ఎలా ఉంటాము అనేది చెప్పలేని విషయం. ఎందువల్ల అంటే ఈ గ్రహ ప్రభా ఈ గ్రహ ప్రభావం వల్ల నిమిష నిమిషానికి టైం అనేది మారుతుంటది, గ్రహ టైం మారుతుంటది. ఆ మారేటప్పుడు కల్లా మనం తెలుసుకోవాలి. డబ్బు విషయం కానీ, బంధువు విశేషాలు కానీ, భార్య విశేషాలు కానీ, కుటుంబంలో బిడ్డలు కానీ, కొడుకులు కానీ, వీళ్ళని కొంత జాగ్రత్త పడి మనం చెప్పాలి. లేదు వాళ్ళు మాట మన మాట వినలేదు, వాళ్ళు అదే రూట్లో పోతున్నారు అనుకోండి, ఏదైనా ఎంతవరకైనా చెబుతారు, ఏదైనా ఒకటి రెండు విధానాలు చెప్తారు. కానీ ఊగ చెప్పుకుంటా పాఠం చెప్పుకుంటూ కూర్చోరు కదా ఎవరు. మన బళ్ళో పాఠం చెప్పినట్టుగా ఊక చెప్పరుగా. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకునేట్టుగైతే ఆ కుటుంబం ఇంట్లో భార్య అయినా కానీ, కొడుకైనా కానీ, కోడలైనా కానీ, కొడుకైనా కానీ, ఎవరైనా కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరూ పెద్దవాడు మాట ఒక మాట ఒక నిర్ణయం తీసుకునేట్టుగైతే ఆ నిర్ణయంతో పోయినట్టుగైతేనే ఆ ఇల్లు కరెక్ట్గా నిలబడగలిగింది. లేదు నేనే గొప్ప, నేనే సంపాదిస్తున్నాను, నేనే గొప్ప అనుకునేట్టుగైతే ఆ ఇల్లు పోయిందా ఆ విధంగా అయిపోతుంటది. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా ఈ రాశి వాళ్ళకి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధిగా ఉంది. విదేశాల ప్రయాణాలు చాలా బాగుండాయి. వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే కార్యక్రమాలలో కొంత రాజకీయంలో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరబోతున్నాయి. మరి ఇలా జాతక నక్షత్ర గణిలో చూసుకుంటే యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద అవకాశాలు, వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వచ్చిన అవకాశాలు కూడా కొన్ని పోయి వీళ్ళు ఎన్నో కష్టపడ్డాయి కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం కొంచెం రాబోతుంది. ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు వీళ్ళకి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది. భార్య భర్తల మధ్యలో కొన్ని సంబంధాలు అనుకూలంగా లేని దాని వలన, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేని దాని వల్ల కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని పడటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి చేయాల్సిన పనిలో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు మరి మీరు స్థాన మార్పులు కొన్ని రాబోతున్నాయి. స్థాన మార్పులు అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక కాంప్లెక్స్లో ఇల్లు కొనుక్కోవటం కానీ, మీ జాతక యోగంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని మీరు విద్యుకేషన్ పరంగా, చదువు పరంగా మీరు స్కూల్లో వేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ హాస్టల్లో వేసినంత మాత్రంలో అన్ని చదువు అక్కడే చదువుతారు, అన్ని అయిపోతుంది కాదు. హాస్టల్లో వేయాలి, కానీ హాస్టల్లో వేసే ఏజీని బట్టి ఉంటుంది, వాళ్ళ వయసును బట్టి ఉంటుంది. వాళ్ళకి అర్థం లేని వయసులో వేసామనుకోండి, వాళ్ళ మైండ్కి కరెక్ట్గా సెట్ కాదు. ఎందువల్ల తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు రావు చదువు రాదు కొంతమందికి. కొంతమంది తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ మాటను బట్టి మనం గ్రహించి వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి టైం టు టైం ప్రకారంగా వాళ్ళ హాస్టల్లో వేసినప్పుడు పిల్లల్ని మంచిగా అభివృద్ధిగా అవుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు, అభివృద్ధి అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన యోగం కూడా ఈ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేస్తే బాగుపడతారనేది మీ మైండ్లో మనసులో ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం లేనిది ఏ పని కాదు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి, ఆ శ్రీనివాసుని మీరు ఆరాధించండి. తప్పకుండా మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీ మీద ఉండాల్సిన కష్టాలు తొలగిపోయి ఆరోగ్యాలు బాగుండి, మనసు బాగుండి, ధైర్యశక్తి వచ్చి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే సమస్యలు కూడా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు ఎనబోతున్నారు. మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఏముంది, ఎలా నడుస్తుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.